ఫాల్గుణ పౌర్ణమి ఇది హోలీ పౌర్ణమి అనేటటువంటి పేరుతో పిలుస్తారు. ఈ హోలీ పౌర్ణమి రోజున హోళిక అనేటటువంటి రాక్షసిని సంహరించడం వలన దీనికి హోళిక కాస్త హోలీ పౌర్ణమి అనేటటువంటి పేరు వచ్చింది అని చెప్తూ ఉంటారు. హిరణ్యకశిపుడు సోదరి హోళిక, ఈవిడ మంచి శక్తివంతురాలు. అంటే అగ్ని కూడా ఈమెని కాల్చలేదు అనేటటువంటి నమ్మిక వారికి. సరే, హిరణ్యకశిపుడు యొక్క కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు నిరంతరము కూడాను హరినామస్మరణని జపిస్తూ ఉన్నాడు. నిరంతరము హరినామస్మరణ జపిస్తూ ఉన్నటువంటి ఆ ప్రహ్లాదుని చూసి హిరణ్యకశిపుడికి చాలా కోపం వస్తుంది. ఎప్పుడూ కూడాను రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను నన్నే పొగడాలి, నన్నే తలుచుకోవాలి అని చెప్పి హిరణ్యకశిపుడు అనుకుంటూ ఉంటాడట. కానీ తన కడుపున పుట్టినటువంటి తన కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు కూడా విష్ణువునే జపిస్తూ ఉన్నాడు, నిరంతరము హరినామస్మరణనే చేస్తూ ఉన్నాడు. దాన్ని చూసి తట్టుకోలేకపోతాడు హిరణ్యకశిపుడు. తన సోదరి అయినటువంటి హోళికాని పిలిచి, నీవు అగ్నిలో దూకినా కానీ నీకు ఎటువంటి ప్రమాదము వాటిల్లదు కదా, అందుకు కాను నా కుమారుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి నువ్వు ఒళ్ళో కూర్చోపెట్టుకొని నువ్వు అగ్ని చితి మంటల్లో, ఆ అగ్ని మంటల్లోకి కూర్చో అని చెప్పడం జరుగుతుంది. చెప్తే ఆ విధంగా సోదరుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా ఆవిడ ఆ పిల్లవాడిని ప్రహ్లాదుడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మంటల్లో కూర్చుంటుంది. ఎందుకని తనకి ఏమీ కాదు అనేటటువంటి ఒక గొప్ప భావన ఉంది కదా. ఈ పిల్లవాడి మటుకు ఏమీ తొణకక బెణకక హరినామస్మరణం నిరంతరము చేస్తూనే ఉన్నాడు. చేస్తూ ఉన్న తరుణంలో ఈ అగ్ని మంటల్లో ఈ హోళిక దగ్ధమైపోయి బూడిదైపోతుంది. ఈ పిల్లవాడు మటుకు ఈ హరినామస్మరణం అనేటటువంటి కవచం ఉండటం వల్ల అతనికి ఏమీ కాలేదు అనమాట. సురక్షితంగా ఉన్నాడు ఆ పిల్లవాడు. అందుకు గాను ప్రతి సంవత్సరము కూడా ఈ హోలీ పండగ రోజుని హోళిక అనేటటువంటిది బొమ్మని ఒకటి తయారు చేసి అట్లా దగ్ధం చేయటం అనేటటువంటి, అంటే గ్రామంలో ఉన్నటువంటి 4 కూడళ్లలో మధ్యలో ఈ బొమ్మని పెట్టి దగ్ధం చేసేటటువంటి పద్ధతి కనపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆనందోత్సాహాలతో ఒకరికొకరు రంగులు చల్లుకుంటూ ఉంటారు. ఇది హోళిక అనేటటువంటి పేరు నుంచి హోళీ పండగ అనేటటువంటిది రావటం జరిగింది ఒకటి. ఇంకొకటి, రతీదేవి మన్మధుడు వారు ఇద్దరూ కూడాను అన్యోన్యంగా దంపతులు. వారి దాంపత్యాన్ని సాగిస్తూ ఉన్నారు. సాగిస్తున్న తరుణంలో శివుడు పరమేశ్వరుడు సతీవియోగంలో ఉన్నటువంటి సమయంలో అందరూ దేవతలందరూ కూడాను చాలా బాధపడుతూ ఉంటారు. పర్వతరాజపుత్రి అయినటువంటి పార్వతీదేవికి అటు పరమేశ్వరుడికి ఇద్దరికీ కూడాను వివాహం జరగాలి. వీరిద్దరికీ వివాహం జరిగి వీరి సంతానం ఎవరైతే ఉంటారో ఆ సంతానం చేతిలోనే తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడి యొక్క వధ జరుగుతుంది. కాబట్టి వీరిద్దరూ యొక్క వివాహం జరగటం లేదు అని చెప్పి దేవతలందరూ కూడాను ఆలోచించి మన్మధుణ్ణి పంపటం జరుగుతుంది. ఆ మన్మధుణ్ణి పంపినప్పుడు శివుడు ధ్యాన ముద్రల్లో ఉన్నప్పుడు మన్మధుడు వెళ్ళి పూల శరాలని, పూల బాణాలని వేయటం జరుగుతుంది. అప్పుడు కళ్ళు తెరిచినటువంటి పరమేశ్వరుడు కోపోద్రిక్తుడై తన మూడో నేత్రమైనటువంటి అగ్నినేత్రం, ఫాలనేత్రం ఉంది కదా, ఆ ఫాలనేత్రంతో ఈ మన్మధుణ్ణి భస్మీపట్లం చేశారనమాట. అందుకు భస్మీపట్లం అయిపోయినటువంటి మన్మధుడిని చూసి రతీదేవి ఎంతగానో బాధపడి, లోక కళ్యాణం కోసమని దేవతలందరూ చెప్పిన మీదట కదా నా భర్త వచ్చి ఈ విధంగా మిమ్మల్ని మీ యొక్క తపస్సుని భంగం చేయడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది, కావాలని చేయలేదు, లోకోపకారం కోసం మాత్రమే చేయటం జరిగింది. కాబట్టి మీరు స్వామి కరుణించండి అని చెప్పి రతీదేవి మన్మధుని గురించి వేడుకుంటుంది పరమేశ్వరుని. అందుకు గాను పరమేశ్వరుడు వరం ఇవ్వటం జరుగుతుంది రతీదేవికి. నీకు సశరీరంగా కనపడకపోయినా నీకు మాత్రము బయట ప్రపంచానికి కనపడడు ఆయన మన్మధుడు, కానీ నీకు మటుకు సశరీరంగానే నీకు కనపడతాడు, నీకు మాత్రమే సూక్ష్మ రూపంలో సశరీరంగా కనపడతారని చెప్పి పరమేశ్వరుడు రతీదేవికి మన్మధుడి గురించి వరం ఇవ్వటం జరుగుతుంది. అందుకు ఈ రోజున కామదహనం, ఈ మన్మధుండే కాముడు అనేటటువంటి పేరుతో కూడా పిలుస్తారు. ఈ కామదహనం అనేటటువంటి పేరుతో ఈ రోజున ఈ బొమ్మని తయారు చేసి దాన్ని దగ్ధం చేస్తారు. అందుకని చెప్తారు. తిరిగి ఇదే రోజున స్వామి పునరుజ్జీవింపబడినటువంటి రోజు కూడా ఈ రోజు నేను చెప్పి ఆ స్వామివారి చేత ఆ మన్మధుడు పునరుజ్జీవింపబడినటువంటి రోజు కూడా ఈ రోజే. అందుకు అంటే మొట్టమొదటి దగ్ధం చేయటము, ఆ తర్వాత తిరిగి ఆనందంతో పునరుజ్జీవింపబడినందుకు గాను ఈ రంగులను చల్లుకోవటం అని చెప్పటం జరుగుతుంది. అందుకు ఇది హోళిక అనేటటువంటి పేరుతోనూ, హోళీ అనేటటువంటి పేరుతో, కామదహనం అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. ఫల్గుణి నక్షత్రం ఉండటం వలన ఈ మాసంలో ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి దగ్గరగా ఫల్గుణి నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి ఫాల్గుణ మాసము అనేటటువంటి పేరు ఉంది. ఈరోజు చాలా విశేషమైనటువంటి దైవీ శక్తులతో కూడుకున్నటువంటి రోజు ఈరోజు. మరొక్కసారి అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.